శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు శుక్రవారం, పైగా కామద ఏకాదశి. ఈ రోజున ఈ కథ వినడం వలన స్వామివారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. మనకు ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత చోటు చేసుకొని ఉంటుంది. అయితే అందులో ఈ చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని కామద ఏకాదశి అంటారు. దీనినే దమన ఏకాదశి అని పిలుస్తుంటారు. ఇది పాపాలను హరిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా ఈ కామద ఏకాదశి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు అని చెబుతుంటారు. అలాగే స్త్రీలు మన సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటాం. పూజా మందిరంలోనైనా దేవాలయానికి వెళ్ళినప్పుడైనా సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటాం. సౌభాగ్యాన్ని చల్లగా చూడమనేవారు సకల దేవతలను పూజిస్తూ ఉంటుంటాం. అందుకు అవసరమైనటువంటి నోములు వ్రతాలు జరుపుతుంటాం. అలాంటి విశిష్టమైనటువంటి వ్రతాల్లో ఒకటి ఈ కామద ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ కామద ఏకాదశి వ్రతానికి సంబంధించినటువంటి ఒక పురాణ సంబంధమైనటువంటి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునకు కామద ఏకాదశి యొక్క మహత్యం, విశిష్టతను ఈ విధంగా వివరించాడు. పూర్వం రత్నపూర్ అనేటటువంటి ఒక రాజ్యాన్ని పుండరీకుడు అనేటటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు నాట్యాలు చేస్తూ రాజును సంతోషపరుస్తూ ఉండేవారు. అలా ఒకానొక రోజున గంధర్వులలో లలిత అనేటటువంటి గంధర్వుడు తన భార్య లలితతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. రాజ్యసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడి యొక్క సతీమణి సభలో లేకపోయేసరికి తను ఆలోచనలో పడి లలిత గంధర్వుడు తన కర్తవ్యాన్ని మర్చిపోయి తను చేస్తున్నటువంటి పనికి సరైనటువంటి న్యాయం చేయలేదు. అది గమనించినటువంటి ఆ రాజు గంధర్వుడిని ఆగ్రహించి, నీ అందం, నీకున్నటువంటి సృజనాత్మకత, నీకున్నటువంటి కళ అంతా నాశనమైపోవాలి అంటూ శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తూ ఉండగానే భయపడేటటువంటి ఆకారంలోకి మారిపోతాడు. అది తెలుసుకున్నటువంటి గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకొని అడవుల్లోకి ప్రయాణమవుతుంది. అలా అడవుల్లో వెళుతూ వెళుతూ వింధ్యాచల అడవుల్లోకి ప్రయాణిస్తూ ఉండగా శృంగి ఆశ్రమం ఒకటి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినటువంటి లలిత శృంగి మహర్షితో తనకు జరిగినటువంటి కథంతా కూడా వివరించి చెబుతుంది. తన బాధలు కష్టాలు పోయేందుకు ఏదైనా ఉపాయం చెప్పమని చెప్పి ఆ మహర్షిని ప్రాధేయపడుతుంది.
అప్పుడు ఆ మహర్షి కామద ఏకాదశి యొక్క మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ యొక్క కథా మహత్యం వినటువంటి గంధర్వుడి భార్య ఎంతో సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాసం వ్రతము చేసి ద్వాదశి రోజు వాసుదేవ భగవానుని యొక్క మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను, నా భర్తను మీరే ఏ విధంగానైనా కాపాడాలి అంటూ మనసులో తలుచుకుని నమస్కరించి తన పక్కనే ఉన్నటువంటి భర్త వైపు చూడగా వింత ఆకారంలో ఉండేటటువంటి అతను చూస్తేనే భయపడేటటువంటి ఆకారం కలిగినటువంటి తన భర్త ఆ గంధర్వుడు తిరిగి తన యొక్క పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఇద్దరూ చివరికి మోక్షాన్ని పొందారు. మనం తెలియక చేసేటటువంటి పాపాలన్నీ కూడా ఈ ఒక్క ఏకాదశి రోజున మనం ఆచరించేటటువంటి వ్రతము ఉపవాసం వలన తప్పకుండా అన్నీ హరించుకుపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ యొక్క ఏకాదశి రోజున తప్పకుండా వినవలసినటువంటి మరొక కథ గురించి విందాం. ఏకాదశి వ్రత మహత్యానికి సంబంధించినటువంటి ఈ కథ గురించి ఎవరైతే వింటారో వారికి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటుందని సూత మహర్షుల వారు శౌనకాది మునులకు తెలియజేసినటువంటి కథ ఇది. పూర్వం అంబరీషుడు అనేటటువంటి మహారాజు ఉండేవాడు. అతను చక్కగా భాగవతోత్తముడనమాట, గొప్ప విష్ణు భక్తుడు. ఈ అంబరీషుడు 7 దీవుల భూమండలం యావత్తూ కూడా పరిపాలించేటటువంటి గొప్ప చక్రవర్తి. లెక్కలేనంత సిరి సంపదలతో తొలతూగాడు. దుర్లభమైనటువంటి సిరి సంపదలను ఒక కలగా భావించినటువంటి మహాభాగవతుడు అతడు. భగవంతుడైనటువంటి మహావిష్ణు అంటే అతనికి ఎనలేని భక్తి. అలాగే విష్ణు భక్తులన్నా కూడా అతనికి ఎనలేనటువంటి ప్రేమ. ఇక అంతటి ఆ యొక్క అంబరీషుడు తన మనసును శ్రీహరి పాదపద్మములపై లగ్నం చేస్తూ ఉండేవాడు. తన నాలుకను శ్రీహరి గుణకీర్తనకే వినియోగిస్తూ ఉండేవాడు. ఇక తన చేతులైతే శ్రీహరిని అర్చించేందుకు ఉపయోగించేవాడు. శ్రీహరి భక్తుల యొక్క స్పర్శ కోసమే తన శరీరం వినియోగిస్తూ ఉండేవాడు. తన నేత్రాలు శ్రీహరిని చూసేందుకోసమే ఉపయోగించేవాడు. తన పాదాలు శ్రీహరి క్షేత్రాలను దర్శించుట కొరకే ఉపయోగించేవాడు. ఇక తన శిరస్సు శ్రీహరి పాదపద్మములకు మొక్కడానికే వినియోగించేవాడు. శ్రీహరి ప్రభు, తాను దాసుడు, ఈ భావంతోనే అతను ప్రవర్తిస్తూ ఉండేవాడు. పుష్పాలు, గంధము శ్రీహరిని సేవించుట కొరకే వినియోగించేవాడు. అలా తన కర్మలన్నీ కూడా శ్రీహరికే సమర్పిస్తూ ఉండేవాడు ఇతను. అసలు కోరికలు లేకుండా కర్మలు ఆచరించడు. అయితే శ్రీహరి భక్తులైనటువంటి బ్రాహ్మణులు ఎలా చెబితే ఆ విధంగా రాజ్యాన్ని పరిపాలించేవాడు ఈ అంబరీషుడు. సరస్వతీ నది ఒడ్డున అద్భుతమైనటువంటి అశ్వమేధ యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞానికి అధ్వర్యులుగా వశిష్ఠుడు, అసితుడు, గౌతముడు ఇలా మొదలైనటువంటి మహా ఋషులు అక్కడకు వచ్చారు. పరిపూర్ణంగా భూరి దక్షిణలతో యాగాన్ని పూర్తి చేశాడు. యజ్ఞాధిపతి అయినటువంటి శ్రీపతిని అంబరీషుడు ఆరాధించాడు. పండితులు, ఋత్వీజులు దేవతలను తలపించే విధంగా వస్త్రధారణ చేసి వచ్చారు. యజ్ఞాన్ని కన్నులారా తిలకించారు. ఆ సమయంలో వారు కూడా దేవతల్లా భాసించారు.
అలా అంబరీషుని రాజ్యంలో ప్రజలందరూ కూడా ఆ ఆదిపురుషుడైనటువంటి శ్రీహరి చరిత్రలే వింటూ అతని గాథలే గానం చేస్తారు. అందుచేత దేవతలకు ప్రియమైనటువంటి స్వర్గలోకాన్ని కూడా ఆ ప్రజలు కోరరు. తమ హృదయంలో శ్రీహరిని దర్శిస్తూ ఇతర భోగాల వైపుకు మనసు పోనివ్వకుండా మహదానందాన్ని పొందుతారు. ఈ విధంగా అంబరీషుడు భక్తితత్వంతోనూ స్వధర్మం పాటిస్తూ రాజ్యాన్ని పరిపాలించేవాడు. సిరి సంపదలు, సేవకులు, భార్యా పిల్లలు అన్నీ కూడా అసత్యమే అని చెప్పి భావించాడు. అతని నిరంతర భక్తికి ప్రసన్నుడైనటువంటి శ్రీహరి అతన్ని రాజ్యాన్ని రక్షించడానికి తన యొక్క సుదర్శన చక్రాన్ని నియమించాడు. ఆ విధంగా అంబరీషుని భార్య అయినటువంటి శీలవతి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ద్వాదశి వ్రతాన్ని ఒక సంవత్సరం చేశారు. భక్తి శ్రద్ధతో శ్రీహరిని ఆరాధించారు. అలా వ్రతం పూర్తయ్యాక ఏకాదశి రోజున చక్కగా ఉపవాసం ఉన్నాడు. ద్వాదశి రోజు యమునా నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీహరిని అర్చించాడు. సర్వోపచారాలతో మహాభిషేకాన్ని విధి విధానంగా చేశాడు. బ్రాహ్మణులను, సిద్ధులను పూజించాడు. బంగారం, వెండి వస్తువులతో అలంకరించినటువంటి 60 కోట్ల పాడి ఆవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. వాటితో పాటు షట్రశోపేతంగా బ్రాహ్మణులకు అన్న సమారాధన చేశాడు. వాళ్ళ అనుమతి తీసుకొని పారణ చేయడానికి ద్వాదశి గడియలు వెళ్లకుండా భుజించాలన్నటువంటి నియమం అన్నమాట. ఈ నియమానికి కూడా సిద్ధపడ్డాడు. సరిగ్గా అదే సమయానికి దుర్వాస మహాముని అతిథిగా అక్కడకు వస్తాడు. అతన్ని చూడగానే లేచి నమస్కరిస్తాడు. ఆసనం నియమించి కూర్చుని పెడతాడు. విధి విధానంగా అతిథి పూజ చేస్తాడు. పాదాభివందనం చేసి భోజనానికి ఆహ్వానిస్తాడు. అయితే అంబరీషుని ఆహ్వానానికి దుర్వాసుడు అంగీకరించి మాధ్యాహ్నిక నిత్యకర్మలు ఆచరించి వస్తానని చెప్పి యమునా నదికి వెళతాడు. పరబ్రహ్మను ధ్యానిస్తూ స్నానంలో నిమగ్నమై ఉండిపోతాడు దుర్వాసుడు. అంబరీషుడు ఆ మహర్షి ఎప్పుడొస్తాడా అంటూ ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పటికి ఇంకా ఒక ముహూర్త కాలమే ద్వాదశి ఉంటుంది. ద్వాదశి తిథి దాటకుండానే పారణ పూర్తి కావాలి. దూర్వాసుడేమో ఇంకా రాలేదు. ఏం చెయ్యాలా అని ధర్మ సందేహంలో పడ్డాడు అంబరీషుడు. ఇక ద్వాదశి తిథి దాటిపోతే ఇంతవరకు చేసినటువంటి వ్రతం చెడిపోతుంది. అతిథిని విడిచిపెట్టి భోజనం చేయడం వలన అధర్మం అవుతుంది కదా. మరి ఇప్పుడు ఏం చెయ్యాలా చెప్పమని చెప్పి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ కూడా అడుగుతాడు. అతిథిని విడిచి భోజనం చెయ్యాలా? ద్వాదశి గడియలు అయిపోయాక భోజనం చేయాలా? రెండూ దోషాలే. ఇప్పుడు ఏం చేస్తే పాపం రాకుండా ఉంటుందో చెప్పండి అని అడుగుతాడు అంబరీషుడు. నీళ్లు తాగితే భోజనం చేసినట్లు అవుతుంది, చేయనట్లు అవుతుంది అని వేదవచనం. అందుచేత నీళ్లు తాగి వ్రతం పూర్తి చేస్తానంటాడు అంబరీషుడు. బ్రాహ్మణుల అనుమతి తీసుకొని శ్రీహరిని ధ్యానించి నీళ్లు మాత్రం తాగి పారణ పూర్తి చేస్తాడు. తరువాత దూర్వాసముని కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు అంబరీషుడు. స్నానాది మాధ్యాహ్నిక నిత్యకర్మలు అనుష్ఠించుకొని యమునా నది నుండి దూర్వాస మహాముని తిరిగి వస్తాడు. అంబరీషుడు ఎదురు వెళ్ళి స్వాగతిస్తాడు. ఇక దూర్వాస మహాముని అంబరీషుని చూడటంతోనే పారణ పూర్తి చేశాడు అని చెప్పి తన యొక్క దివ్య దృష్టితో తెలుసుకుంటాడు. అప్పటికే ఆకలితో నకనకలాడుతూ ఉంటాడు దూర్వాస మహాముని. దాంతో అంబరీషుడు పారణ పూర్తి చేశాడని తెలియడంతోనే రుద్రుడైపోతాడు. అంబరీషుడు వణికిపోతాడు. చేతులు జోడించి నుంచొని ఉన్నటువంటి ఆ అంబరీషుణ్ణి మహాకోపంతో చూస్తాడు. అందరినీ చూస్తూ ఇలా అంటాడు, ఇంతమంది ఇక్కడ ఉండగా ఇసుమంత భక్తి కూడా ఇతనికి లేదు. మహాత్ముడని చెప్పి విర్రవీగుతున్నాడు కాబోలు. ధర్మాన్ని కాపాడవలసినటువంటి ఈ రాజు ధర్మాన్ని నాశనం చేశాడు. నేను అతిథిగా వచ్చాను, నన్ను భోజనానికి ఆహ్వానించాడు. నాకు భోజనం పెట్టకుండానే తాను తిన్నాడు. అంబరీష, నువ్వు చేసినటువంటి ఈ యొక్క అధర్మ కార్యానికి ఫలం ఇప్పుడే అనుభవిస్తావు అంటూ రుద్రుడైపోయాడు. తన యొక్క జటలో నుంచి ఒక జడపాయ ఊడదీశాడు. అందులో నుండి కృత్య పుడుతుంది. అంబరీషుణ్ణి హతమార్చడం కోసం ఆమెను పుట్టించాడు. ప్రళయాగ్నిలా మంటలు కక్కుతూ పెద్ద కత్తి పట్టుకొని ఆ యొక్క కృత్య అంబరీషుని మీదకు వెళుతుంది. అలా ఆ కృత్య నడుస్తూ ఉంటే భూమి అంతా కంపించింది. ఆ కృత్యను చూసి అంబరీషుడు కించిత్ కూడా చెలించలేదు, అడుగు వెనక్కి వేయలేదు. పురుషోత్తముడైనటువంటి ఆ శ్రీహరి తన భక్తుని రక్షించడం కోసం ముందుగానే సుదర్శన చక్రాన్ని నియమించాడు. ఆ సుదర్శన చక్రం దూసుకువచ్చి దూర్వాసుడు ప్రయోగించినటువంటి కృత్యను బూడిద చేసేసింది. అక్కడితో ఆ సుదర్శన చక్రం ఆగలేదు, దూర్వాసుడి మీదకు తిరగబడింది. తాను ప్రయోగించినటువంటి కృత్యను బూడిద చేసి ఆ సుదర్శన చక్రం తన మీదకు రావడం చూశాడు దూర్వాసుడు. పంచి ఎగ్గొట్టి ప్రాణాలు అరచేత పట్టుకుని పరిగెత్తాడు. అయినా ఆ సుదర్శన చక్రం ఆ దూర్వాసుని వెంటపడి తరిమింది. సుదర్శన చక్రం అలా వెంటాడుతూనే ఉంటుంది. దూర్వాసుడు సుమేరు పర్వత గుహల్లోకి దూరడానికి పరిగెత్తుతాడు. అయినప్పటికీ కూడా ఆ సుదర్శన చక్రం వదలలేదు. ఆ విధంగా అన్ని దిక్కులకు పరిగెడతాడు. భూమి, ఆకాశం, అధోలోకాలు, సముద్రాలు, లోకపాలకుల లోకాలు, స్వర్గం, ఊర్ధ్వలోకాలు ఇలా అన్ని చోట్లకు పరిగెడతాడు. ఎక్కడికి పరిగెత్తినా ఆ సుదర్శన చక్రం అతన్ని విడిచిపెట్టలేదు. ఎక్కడికి పడితే అక్కడికి నిప్పులు కక్కుకుంటూ అతన్ని వెంటాడుతూ వస్తుంది. ఇక ఎక్కడికి వెళ్ళాలో అతనికి తెలియలేదు. ఎవరూ రక్షించేవారు లేరు అతన్ని. నీరు గారిపోయాడు దూర్వాసుడు. నిశ్చేష్టుడై రక్షించు రక్షించు అంటూ మొదట బ్రహ్మ దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఇక బ్రహ్మదేవుడు అక్కడ అంతా కూడా జరుగుతుంది చూస్తూ ఉంటాడు. దూర్వాసుడు, బ్రహ్మదేవుడా, స్వయంభువుడవు నువ్వు, ఈ యొక్క తేజోవంతమైనటువంటి ఈ చక్రం నుండి నన్ను రక్షించు స్వామి అంటాడు. దుర్వాస, అది నా వల్ల కాదు నాయనా అంటాడు బ్రహ్మదేవుడు. నా యొక్క పూర్వార్ధ పరార్థముల యొక్క ఆయువు పూర్తి కాగానే కాలాత్ముడైనటువంటి ఆ శ్రీహరి ఈ సృష్టిని సంహరిస్తాడు. విశ్వం నాశనం చేయడానికి సంకల్పిస్తాడు. కనురెప్పపాటులో ఈ విశ్వం, నా బ్రహ్మలోకం అతనిలో లీనమైపోతాయి. దక్షుడు, భృగువు మొదలైనటువంటి ప్రజాపతులు, అలాగే నేను, శివుడు, దేవతలు అందరూ కూడా అతని ఆజ్ఞతో లోకహితం కోసం పనిచేస్తున్నాం. బ్రహ్మదేవుడు తన వల్ల కాదనడంతో కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు దగ్గరకు పరిగెడతాడు దూర్వాసుడు. ఇక పరమేశ్వరుడు కూడా అలాగే అంటాడు, దుర్వాస, శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనం నేను అడ్డగించగలనా? బ్రహ్మ అనంతకోటి బ్రహ్మాండాలు, జీవకోట్లు అతను ఎన్నో సృష్టించాడు. అతన్ని కాదని మేమేమీ చేయలేం. నేను సనత్కుమారుడు, నారదుడు, బ్రహ్మ, కపిలదేవుడు, దేవలుడు, ధర్ముడు, అసూరి, మరీచి ఇలా మొదలైన వారందరూ కూడా సిద్ధేశ్వరులతో సహా ఎవ్వరూ కూడా శ్రీహరి యొక్క మాయను తెలుసుకోలేరు. ఇది సుదర్శన చక్రం, శ్రీహరి ఆయుధం, మా వంటి వారికి కూడా కష్టతరమైనది. దానినే శరణు వేడుకో. నిన్ను శ్రీహరి ఒక్కడు మాత్రమే రక్షించగలడు, ఇంకెవరూ కూడా నిన్ను రక్షించలేరని చెబుతాడు పరమేశ్వరుడు. అలా కైలాసం నుండి వైకుంఠానికి పరిగెడతాడు దూర్వాసుడు. అక్కడ లక్ష్మీదేవితో కూడి కూర్చున్నటువంటి శ్రీహరిని వైకుంఠంలో చూస్తాడు. సుదర్శన చక్రం యొక్క మంటల వేడికి మాడిపోతున్నటువంటి ఆ దూర్వాసుడు వెళ్ళి శ్రీహరి పాదాల మీద పడతాడు. అచ్యుత, అనంత, గోవింద, శ్రీకృష్ణ పరమాత్మ, ఇక నేను పరిగెత్తలేను స్వామి, తప్పించిపోతున్నాను. ఇప్పుడు నువ్వు తప్ప నన్ను రక్షించేవారెవ్వరూ లేరు. శరణు శరణు ప్రభు, విశ్వభావన, అపరాధం చేశాను, నన్ను రక్షించు. నీ ప్రభావం నేను తెలుసుకోలేకపోయాను. నీ యొక్క ప్రియభక్తుడి విషయంలో అపరాధం చేశాను స్వామి, క్షమించు, నన్ను రక్షించు. నీ పేరు స్మరిస్తే చాలు నరక యాతనలు పడుతున్నటువంటి ప్రాణి కూడా రక్షింపబడుతుంది కదా స్వామి, కాబట్టి నన్ను రక్షించలేవా అని అంటాడు. అప్పుడు శ్రీహరి గంభీరమైనటువంటి స్వరంతో, దుర్వాస, నేను ఎప్పుడూ కూడా భక్తపరాధీనుణ్ణే. నాకు స్వాతంత్ర్యం ఏమీ లేదు. నా మనసు నా భక్తుల చేతుల్లో ఉంటుంది. నా భక్తులు నన్ను ప్రేమిస్తారు, నేను నా భక్తులను ప్రేమిస్తాను. నా భక్తులకు నేనొక్కడినే ఆధారం. అందువలన నా భక్తులను కాదని నా లక్ష్మిని, చివరికి నన్ను నేను కూడా విడిచి ఉండను. భార్యాపుత్రుడు, ఇల్లు వాకిళ్ళు, తల్లిదండ్రులు, తన ప్రాణాలు, ఇహపరాలు అన్నీ వదులుకొని నన్నే ఆశ్రయించినటువంటి నా భక్తులను నేను వదులుకునేందుకు కలలో కూడా నువ్వు ఎప్పుడూ ఊహించకు. నా ప్రియభక్తులే నా హృదయం, నా భక్తుల హృదయమే నేను. నన్ను తప్ప ఇంక ఏమీ ఎరగని వాళ్ళు, వాళ్ళని తప్ప ఇక ఏమీ ఎరగను నేను. కాబట్టి ఇది నాకున్నటువంటి భక్తులపై ఉన్నటువంటి ప్రేమ. ఓ దుర్వాస, నేను నీకొక ఉపాయం చెబుతాను విను. ఏ అంబరీషుణ్ణి అకారణంగా బాధించాలని చెప్పి ప్రయత్నించి నువ్వు ఈ ఆపదను నెత్తిన వేసుకున్నావో ఆ అంబరీషుడి దగ్గరికే వెళ్ళు. అతన్నే నిన్ను తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. నిరపరాధులైనటువంటి సాధువులను బాధ పెట్టే వారికి కష్టాలు తప్పవు. బ్రాహ్మణుడన్నవాడు విద్య గడించాలి, తపస్సు చేయాలి. అవే అతనికి పరమ కళ్యాణం కలిగిస్తాయి, సందేహం లేదు. అయితే బ్రాహ్మణుడు దుర్నీతిపరుడైతే అవే విపరీతమైనటువంటి ఫలాన్ని ఇస్తాయి. వెళ్ళు, నీకు శుభం కలుగుతుంది. అంబరీషుణ్ణి శరణు వేడుకో, నీకు శాంతి లభిస్తుంది అంటాడు శ్రీహరి. ఇక భగవంతుడు శ్రీహరి అలా చెప్పడంతోనే అక్కడ నుండి బయలుదేరాడు దూర్వాసుడు. సుదర్శనం వెంట పడుతూనే ఉంటుంది. ఆ సుదర్శన చక్రమంటాల్లో మాడిపోతూ దుఃఖిస్తూ వచ్చి అంబరీషుని పాదాల మీద పడతాడు. దూర్వాసుడు అంతటి మహర్షి తన పాదాలు పట్టుకోవడంతో సిగ్గుపడ్డాడు అంబరీషుడు. అతని హృదయం కరిగిపోయింది. చటుక్కున లేచాడు. సుదర్శన చక్రాన్ని స్తోత్రం చేశాడు. సుదర్శన చక్రమా, నీవు తేజోవంతుడవి, నీవే సూర్యుడవి, నువ్వే చంద్రుడవి. భూమి, ఆకాశం, జలం, వాయువు, ఈ 5 తన్మాత్రలు, సర్వేంద్రియాలు అన్నీ నువ్వే. శ్రీహరికి ప్రియమైనటువంటి ఆయుధానివి నువ్వు. 1000 అంచులు కలిగినటువంటి మహాచక్రానికి నీవే కదా, కాబట్టి నీకు నమస్కారం చేసి మరీ అడుగుతున్నారు.
సర్వ అస్త్రాలు సంహరిస్తావు. పృథ్వీవి నీవు. సుదర్శనమా, ఈ బ్రాహ్మణుని రక్షించు, ఇతనికి శుభం చెయ్యి. ఇలా పలు విధాలుగా పదే పదే వేడుకుంటాడు అంబరీషుడు. నేను యజ్ఞాలు యాగాలు మొదలైనటువంటి పుణ్యకర్మలను చేసిన వాడినైతే, బ్రాహ్మణ పరాయణుడినే అయితే, మంచి కులంలో జన్మించి ఉంటే దూర్వాసముని దుఃఖం నుండి విముక్తుడు కావాలి. సర్వగుణాశ్రయుడు సర్వభూత బాంధవుడైనటువంటి ఈ శ్రీహరి ధర్మం వలన మా మీద ప్రసన్నుడైతే ఈ దూర్వాసముని దుఃఖం నుండి విముక్తి కావాలి. అంబరీషుడు ఇలా స్తోత్రం చేయడంతో సుదర్శన చక్రం శాంతించింది. సుదర్శన చక్రం మంటలో నుండి విముక్తి పొందాడు దూర్వాసుడు. అలా దూర్వాసుడు అంబరీషుని పదే పదే అభినందించి ఆశీర్వదించాడు. రాజా, శ్రీహరి భక్తి మహిమను కళ్ళారా చూశాను. నేను నీకు అపకారమే తలపెట్టినప్పటికీ నీవు మాత్రం నాకు క్షేమమే చేశావు. నీవు నిజంగానే భక్తవత్సలుడవు. శ్రీహరిని స్వాధీనం చేసుకున్న వాళ్ళకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఎవరి మంగళమైనటువంటి నామాన్ని విన్నంత మాత్రం చేతే పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయో ఆ భగవంతుని యొక్క పాదపద్మాలు సేవించిన వారికి దుర్లభమైనది ఏదైనా ఉంటుందా? ఏదీ ఉండదు. కరుణాహృదయుడవు నువ్వు, నన్ను అనుగ్రహించావు. నా అపకారం లెక్క చేయకుండా నా ప్రాణాలు సైతం కాపాడావంటాడు దూర్వాసుడు. అలా దూర్వాసుడు పరిగెత్తడం ప్రారంభించినప్పటి నుండి తిరిగి వచ్చేదాకా భోజనం చేయలేదు అంబరీషుడు. దూర్వాసుడు తిరిగి వస్తాడనేటటువంటి ఆంక్షతో అంతవరకు ఎదురు చూస్తూ ఉంటాడు. సుదర్శన చక్రం శాంతించి తిరిగి వెళ్ళేదాకా దూర్వాసుడు పాదాలు పట్టుకుని అతన్ని ఓదార్చాడు. షడ్రసోపేతంగా భోజనం పెట్టాడు. అతిథి సత్కారాలన్నీ కూడా చేశాడు. అలా తృప్తి చెందుతాడు దూర్వాసుడు. అప్పుడు దూర్వాసుడు, రాజా, నువ్వు కూడా భోజనం చెయ్యి. పరమభక్తుడవు నీవు. నీ దర్శనం వలన, నీ స్పర్శ వలన, నీతో మాట్లాడటం వలన, నీ యొక్క ఆతిథ్యం వలన పరమానందం కలిగింది. స్వర్గలోకంలో దేవతా స్త్రీలందరూ కూడా నా చరిత్రను పదే పదే గానం చేస్తూ ఉంటారు. లోకం నిన్ను కీర్తిస్తుంది. అలా అంబరీషుణ్ణి అనేక విధాలుగా మెచ్చుకొని అతని అనుమతిని పొంది ఆకాశ మార్గాన దూర్వాసుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. సుదర్శన చక్రం వెంట తరిమి తరిమి దూర్వాసుని ముల్లోకాలు తిప్పింది. ఆ మహర్షి తిరిగి అంబరీషుని దగ్గరకు వచ్చేసరికి సరిగ్గా ఏడాది కాలం పట్టింది. అలా అంతవరకు కేవలం మంచినీళ్ళనే తాగుతూ ఉండిపోయాడు అంబరీషుడు. దూర్వాసుడు భోజనం చేసి వెళ్ళాక మిగిలినటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని భోజనం చేశాడు అంబరీషుడు. తన వలన దూర్వాసుడు ఆపదల్లో చిక్కుకోవడం, తరువాత తన వలన ముక్తి పొందడం, ఇదంతా కూడా శ్రీహరి మహిమే అని చెప్పి భావించాడు అంబరీషుడు. శ్రీహరిపై ఉండేటటువంటి భక్తి ముందు బ్రహ్మలోకం కూడా గడ్డిపోచ అనిపిస్తుంది అతనికి. వార్ధక్యం వచ్చాక అంబరీషుడు విష్ణుభక్తులైనటువంటి తన కుమారులకు రాజ్యాన్ని అప్పగించి తపస్సు కోసమై అడవికి వెళ్ళిపోయాడు. అలా శ్రీహరిని ధ్యానిస్తూ జనన మరణ సంసార చక్రం నుండి విముక్తుడయ్యాడు అంబరీషుడు. పరమ భాగవతోత్తముడైనటువంటి ఈ అంబరీషుని కథ ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో, ఎవరైతే వినిపిస్తారో ఆ యొక్క శ్రీహరి కరుణాకటాక్ష వీక్షణలు కలుగుతాయి. హరిభక్తులవుతారు, మోక్షం పొందుతారు, ఇహపర సౌఖ్యాలను పొందుతారు అంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేసినటువంటి అంబరీషుని కథ ఇది.
అలాగే మరొక ఏకాదశి వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను నిత్యం కూడా నిత్యకర్మానుష్ఠానం చేసి అగ్నిహోత్రాది కర్మలు ఆచరిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. ఆమె కూడా పరమభక్తురాలు. వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు. అలా లక్ష్మీనారాయణుల వారి యొక్క దయ వలన ఆమె కొంతకాలానికి గర్భం దాల్చింది. నెలల నుండి ఒక కుమారుని ప్రసవించి సుశీల కన్ను మూస్తుంది. ఇక అతను నిత్యకర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు అంతరాయం కలగకూడదు అనేటటువంటి భావంతో రెండవ వివాహం చేసుకుంటాడు. అయితే ఏడాది తిరగకముందే ఈ ధర్ముడు అనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరిపోతాడు. ఇక వితంతువైనటువంటి రెండవ భార్య దుర్ముఖి సవతి కొడుకును చాలా గారాబంగా పెంచుకోవడం ప్రారంభించింది. ఆ యొక్క బ్రాహ్మణ బాలుడు కొన్నాళ్లకు యుక్త వయస్కు రాగా వివాహం చేసుకుంటాడు. బ్రాహ్మణ బాలుడు పేరు హరిశర్మ, అతని భార్య పేరు క్షమ. వారిద్దరూ కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే పెళ్ళైనటువంటి కొంతకాలానికే ఎలాంటి సుఖాలు పొందకుండానే దుర్ముఖి భర్త మరణించడంతో ఈ సవతి కొడుకు హరిశర్మ, అతని భార్య క్షమ సుఖంగా ఉండడం చూసి సవతి తల్లి ఓర్వలేకపోయింది. ఆమె ఆ దంపతుల యొక్క సుఖానికి నిరంతరం కూడా అడ్డు తగులుతూ ఉండేది. ఇక సవతి అత్తగారి పోరు పడలేక ఆ క్షమ ఆత్మహత్యకు సిద్ధపడి ఒక రాత్రి వేళ నదీ తీరానికి చేరుకుంది. అక్కడ ఆమెకు కొందరు దివ్య స్త్రీలు తమ భర్తలతో విహారానికి వచ్చిన వారు కనిపిస్తారు. ఆ దివ్య స్త్రీలు క్షమ యొక్క పరిస్థితిని చూసి దగ్గరకు వచ్చి ప్రశ్నించారు. అప్పుడు క్షమ తన కష్టాన్ని వారికి చెబుతుంది. అందుకు వారు ఆ క్షమను ఓదార్చి దివ్య దృష్టితో సర్వమూ తెలుసుకుంటారు. ఇక నీవు గతంలో శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క వ్రతం చేపట్టి ఉల్లంఘించినందువలన ఈ జన్మలో భర్త యొక్క అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టినటువంటి సిరి సంపదలు ఉన్నప్పటికీ కూడా దరిద్రురాలిగా నువ్వు బాధపడుతున్నావు. కాబట్టి వెంటనే నువ్వు ఇంటికి వెళ్ళి ఆ వ్రతం యొక్క విధి విధానంగా చేస్తే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెబుతారు ఆ యొక్క దివ్య స్త్రీలు. అప్పుడు క్షమ వారు చెప్పింది నిజమేనని చెప్పి తెలుసుకొని తిరిగి ఇంటికి వెళ్ళి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణులను భక్తితో పూజిస్తుంది. అలాగే ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది. ద్వాదశి గడియలు దాటకుండా తాను కూడా భుజిస్తుంది. ఈ విధంగా ఒక ఏకాదశి వ్రతం పూర్తి చేయగానే సవతి అత్తగారు మనసు కాస్త మార్చుకుంటుంది. ఇలా ఆలోచిస్తుంది, తనకు లేనటువంటి సుఖం తన సాటి ఆడపిల్లకైనా కలిగిందనని చెప్పి ఆలోచించుకుని కోడలిని ఎంతో ఆదరంగా చూడటం ప్రారంభించింది. అలా భర్త కూడా ఆమె పట్ల అత్యధికమైనటువంటి అనురాగంతో ఉండేవాడు. ఆ యొక్క దివ్య స్త్రీ పురుషులు సాక్షాత్తు లక్ష్మీనారాయణులే అని చెప్పి తెలుసుకొని క్షమ 24 ఏకాదశి తిథుల రోజు అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీనారాయణులను సేవిస్తూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను కూడా భుజించేది. ఈ విధంగా సంవత్సర కాలం పాటు చేసి ఆఖరును ఉద్యాపన చేసుకుంది. అత్తగారి ఆదరము, భర్త అనురాగము రోజు రోజుకి పెరగసాగాయి. ఒక ఉత్తముడైనటువంటి బిడ్డకు తల్లి అయింది. అలా ఆ దంపతులు ఆ బిడ్డతో కూడి సిరి సంపదలను అనుభవించి సుఖంగా జీవించి బ్రతికి ఉన్నంత కాలము లక్ష్మీనారాయణను సేవించుకుంటూ చిరకాలంలోనే వైకుంఠానికి చేరుకున్నారు. ఇవి ఏకాదశి వ్రతానికి సంబంధించినటువంటి కథలు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.